Bible Literature Ministry Anudina Dhyanamulu మే 4. అంశము: దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. వాక్యము: కీర్తనలు 139వ అధ్యాయము 13, 14 వచనాలు. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి, అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనకు మేలు చేసిన వారి పట్ల కృతజ్ఞత చూపించడం పరిపాటి. చిన్నపాటి సహాయం చేసినా కూడా వారికి కృతజ్ఞతలు తెలియచేస్తాము. మరి మనల్ని భూమి మీద పుట్టించి తెలివితేటలు, అందం, ఆరోగ్యం ఇచ్చిన దేవునికి మనమెంతో కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. మరి ముఖ్యంగా దేవుడు దయచేసిన ఆరోగ్యం వెలకట్టలేనిది. దేవుడు కలుగజేసిన అంతరింద్రియాలన్నీ విలువైనవే. ఏదైనా ప్రమాదం సంభవించి మనకి రక్తం అవసరమైనప్పుడు ఎవరైనా మనకి ఉచితంగా రక్తం ఇస్తే మనం వారి పట్ల కృతజ్ఞత చూపించటమే కాకుండా మన ప్రాణాలు నిలబెట్టినందుకు వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాము. రక్తం దానము చేసిన వారికి మరలా కొద్ది రోజుల్లోనే వారి శరీరంలో రక్తం ఉత్పత్తి అవుతుంది. అదే ఒక కిడ్నీ కాని, గుండె కాని, కాలేయం ఇవ్వడానికి ఎవరూ ముందుకు రారు. ఎవరైనా బ్రెయిన్ డెడ్ అయిన వారి నుండి పొందాల్సి ఉంటుంది. వాటిని బహిరంగ మార్కెట్లో కొనాలంటే లక్షల రూపాయలు వెచ్చించాలి. ధనవంతులు తమ ప్రాణాలను కాపాడుకోటానికి ఎంత డబ్బు అయినా వెచ్చించడానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఇంత ఖరీదైన శరీరాన్ని, అందులోని భాగాలను ప్రతి మనిషికి ఉచితంగా ఇచ్చాడు దేవుడు. మరి మనం దేవునికి ఇంకెంత కృతజ్ఞత కలిగి ఉండాలి. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి అని దావీదు దేవునితో అంటున్నాడు. వీటిని బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞత కలిగియున్నట్లు గమనించగలం. అందుకే దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు సాక్ష్యమిచ్చాడు. మనం ఉదయం నిద్రలేచిన దగ్గర్నుండి మళ్లీ రాత్రి పడుకోబోయే వరకు, నిద్రపోయేటప్పుడు కూడా మన శరీర భాగాలు పనిచేస్తూనే ఉంటాయి. మనం చనిపోయే వరకు గుండె కొట్టుకుంటూనే ఉంటుంది, రక్త ప్రసరణ జరుగుతూనే ఉంటుంది, మెదడు పనిచేస్తూనే ఉంటుంది, శరీర భాగాలన్నీ పనిచేస్తూనే ఉంటాయి. వాటికి విశ్రాంతి ఉండదు. మనకి విశ్రాంతినివ్వడానికి అవన్నీ నిరంతరం పనిచేస్తుంటాయి కాబట్టే మనం హాయిగా నిద్రపోగలుగుతున్నాము.
ఏ ఒక్క శరీర అవయవము సరిగ్గా పనిచేయకపోయినా మనకి నిద్రపట్టదు. దేవుడు మనకు ఆరోగ్యమిచ్చి మనల్ని హాయిగా నిద్రపోయేలా చేస్తున్నాడు. ఈ విషయం ఎంతమంది అర్థం చేసుకోగలుగుతున్నారు? మనకు తెలియకుండానే ఎన్నో మేళ్లు చేస్తున్నాడు దేవుడు. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం ఆయన చిత్తమై ఉన్నది. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. 1 థెస్సలొనీక 5:18. ఒకవేళ నిజంగా ఎవరైనా దేవుడు చేసే మేలుల విషయం ఆలోచించగలిగితే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటారు. కాని ఇవన్నీ ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఈ భూమి మీద మనం ఏం చేసినా అది శరీరం కోసమే. మరి ఆ శరీరాన్ని దయచేసిన దేవునికి నీవు కృతజ్ఞత కలిగి ఉండవా? ప్రార్థించుకుందాము. ప్రభువా, నీవు మాకు ఇచ్చిన ఈ శరీరం ఎంతో విలువైనది. నీవు మాకు ఇచ్చిన ఆరోగ్యానికి మేము నీకు కృతజ్ఞత కలిగి ఉండే మనసు మాకు దయచేయమని యేసయ్య నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.